గోవిందా గోవిందా. నేను అహోబల లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
ఫోటోలు రెండు వాట్సాప్లో పంపినారు సార్, పంపిస్తావా స్వామి?
అహోబల నరసింహస్వామి గోవిందా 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 గోవిందా.
గోవిందా. టచ్ సెల్ ఉందా?
టచ్ ఇంటికాడ ఉంది.
ఇంటికాడ ఉంటే ఫోన్ చేయి.
నీ నెంబర్ ఏ నెంబర్ ఉంటుంది?
కార్డులో నెంబర్, కార్డులో నెంబర్ ఫోన్ చేయి.
ఈ నెంబర్ నీకు చేయమంటా? అవును, ఎవరికి అది చేయాల్సింది?
స్వామికి.
స్వామి చేయాల్సిందేనా?
ఆ ఆ నెంబరు ఫోన్ చేస్తే అన్నీ వస్తాయి.
సరే సరే. ఓకే ఓకే. మన ఫోటోలు ఓన్లో తీసినట్టు వస్తాయా?
ఆ.
ఏ అడిగితే ఎత్తాడో ఎత్తాడో సెల్లు అట్ట
ఉమ్.
సెల్లు ఎత్తాడేమని భయం అట్ట అనేది.
వస్తాలే, వస్తాలే.
ఎత్తాడేమో కదా, నువ్వైతే పంపిస్తావు కదా, నువ్వు పంపించలేవు.
ఉమ్. ఆ?
నీ నెంబర్ అది పంపి సాయంత్రం ఫోటోలు దిగినట్టు ఎత్తే.
నా నెంబర్ నీ కాడ సెల్లు లేదు కదా.
అదే ఉంది, నా మామూలు సెల్లు ఉంది, కొట్టుకుంటా.
చెప్పు నెంబర్.
పంపిస్తావా?
ఆ, పంపిస్తా.
సాయం సాయం పడుతావు సాయం.
కేకులు అన్నేది అన్నేదమ్మా, అన్నేది బాయి ఏది? పూలు బాగున్నాయి, ఎవరు పెట్టారు? పంపించింది బొగ్గు బాగుంది, ఎవరు పెట్టారు?
ఏ పేరు నీ పేరు?
పంపించింది.
నీ పేరు?
నా పేరా?
జేజీకి ఎలా దండం పెట్టాలి?
ఆ పేరు, ఆ పేరు,
ఎలా పెట్టాలమ్మా?
అదే నా పేరు, ఆ పేరు.
చెప్పవా? అమ్మో ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
నేను అడగనే
చెప్పవా? అన్ని కబుర్లు చెప్పించావు.
ఫోటోలు పంపించాను అడగని సాయంత్రం.
అన్నయ్య ఏడి? అన్నేడి?
అదే నేను చెప్తున్నా కదా, ఆ పేరు.
బాయ్ బాయ్. ఒరే నీ పేరు ఏం పేరు? నజీర్.
నా పేరు ఎట్లయితే
చెప్తానా?
ఉమ్.
గోవిందా తల్లి చెప్పాలి. గోవిందా చెప్పవా? బిజీయా? బంగారు తల్లి తల్లి నేను ఏ ఊరు నాన్న?
మాది ఈయన పక్కనే ఆలమూరు.
ఆలమూరు తెలుసు. వచ్చాను నాన్న. నీ పేరు నాన్న?
జమాల్ బాషా.
నాన్న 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 మళ్ళీ కలుద్దాం. తల్లి తల్లి బాయ్ బాయ్ చెప్పమ్మా. తల్లి బాయ్ బాయ్ కూడా చెప్పవా నువ్వు? అన్నా గోవిందా. ఒరే కారు రెడ్డి, కారు నాన్న
గురూజీ కారు ఉంది గురూజీ.
వచ్చారుగా. అమ్మా అవునవును
నాగిరెడ్డి గారు చాలా సంతోషం.
అవునమ్మా అవునమ్మా. ఈ డిసెంబర్ అంతా సెలబ్రేషన్స్, సెలబ్రిటీసే. గరికపాటి వారు కలవడం, మన దత్తపీఠం చూసారు.
మొన్న కలిసాను, నేను చూసాను, నన్ను పిలిచారు, చెప్పారు మీరు, నేను వద్దాం అనుకున్నా, ఇంక లైవ్లో చూసాను.
కృష్ణ గారు వచ్చారు, కలిసారు.
అదే
అవునవును, నేను అదే చెప్పాను. అక్కడ అయిన తర్వాత చిత్తూరు వెళ్ళా. ఏం చెప్పానంటే బోయపాటి గారు ఫోన్ చేశారు. చేస్తే నేను చెప్పాను, my Chittoor journey start with Garikapati end with Boyapati.
అలా ప్రాస మీకు వచ్చింది.
మీరు అవధానం చేయొచ్చు.
వ్యవధానం దొరకాలి అవధానం చేయాలంటే.
అవును.
అమ్మమ్మ
కింద ఇప్పుడు కింద దర్శనం అయిందా మీకు?
లేదు, ఇప్పుడు వెళ్తున్నా, వాళ్ళు వెహికల్ పంపిస్తా అన్నారని.
కింద ఓ పని చేయండి, నేను దర్శనం చేసుకుని వచ్చేస్తాను. మన ఆశ్రమం ఉంది కదా, మన ఇల్లు ఉంది, దగ్గరగా నాకు ప్రసాదం తీసుకుని మీరు మీ ప్రోగ్రామ్ ఎట్లాగో ఏంటో చూసుకుంటారు.
అవును అవును. అంటే మేము మళ్ళీ కడపలో కార్యక్రమం ఉంది.
అవునండి, అదే దర్శనం అక్కడ కింద దర్శనం అవుతుంది కదా, పక్కనే ఈ లోపల వచ్చేస్తాను.
హైదరాబాద్ మీరు కిందకు వస్తారా? అది తెలుసు నాకు,
మీరు వచ్చారు కదా అక్కడ, అదే మన ఆశ్రమం, అది ప్రహ్లాదాశ్రమం,
అది నాకు గుర్తుంది. భలే మీరు కింద దిగాక నాకు ఒక ఫోన్ చేయండి. కింద సెకండ్ వద్దగా తెలుసు.
ప్రహ్లాద ఆశ్రమం. అక్కడ ప్రసాదం తీసుకుని వెళ్తారు కానీ కాఫీ అంతా పాలు
మేము కాదా, కిందకి వెళ్ళడానికి వెహికల్ ఉందా, లేకపోతే ఇక్కడ ఎవరైనా డ్రైవర్ ఉన్నారా?
ఉందా?
మీరే వేసుకొచ్చినట్టున్నారుగా పాపం, మళ్ళీ దింపే వాళ్ళు ఎవరు ఉండరు.
నేను
వాళ్ళు వెహికల్ ఎక్కడ ఉందన్నారు, ఆయన ఏదో కాఫీ తాగడానికి వెళ్ళాడు ఆయన.
ఒక దర్శనం చేసుకుని 10 నిమిషాలు వచ్చేస్తాను.
అవి పర్లేదు, మీరు ప్రశాంతంగా వెళ్ళండి, ఏం కాదు, నాకు ఫోన్ చేయండి చెప్తాను.
ఇక్కడ కూర్చోండి, అందరూ కూర్చోండి.
కాదు కాదు, వాళ్ళు ఏదో ఉందన్నారు, ఇంకోటి వస్తుందన్నారని.
అందులో కూర్చోండి, ఇందులో కూర్చోండి, కూర్చోండి, ఇందులో పర్లేదు.
వద్దు, ఈలో మీరు వెళ్ళండి చెప్తాను. మళ్ళీ అటు మళ్ళీ ఈ లింకప్ అయిపోతుంది. మీరు నాకు దిగే చేయండి, పర్లేదు, నాకు నెంబర్ కొట్టి.
10 నిమిషాలు
ఇక్కడ రాదుగా సెకండ్లో,
రాకపోయినా స్పీడ్ అవుతుంది.
అవుదా? డైల్ అవుతుంది కదా.
అంటే నాది ఇంకోటి వస్తుంది, ఇది
BSN
BSNL ఉంది.
సేవ్ అవడానికి ఒక డైల్ చేశాను.
వెళ్తారా? కింద దర్శనం అవ్వలేదండి ఇంకా.
మళ్ళీ వెళ్తాం, ఇప్పుడు నేరుగా వచ్చాం, ఇప్పుడు ఇంకా వెళ్తాం. సీమంతం అయిందా బాగా?
శ్రీమంతం అయింది. మన పెద్ద అబ్బాయికి మనవడు పుట్టాడు, శ్రీమంతం అయింది కదా. ఆ అమ్మాయికి ఇప్పుడు 2-3 రోజుల్లో అబ్బాయి పుడతాడు.
అదే అదే నేను
ఇంకా లేదు.
శ్రీమంతం అయిపోయింది.
అది తెలుసు, సీమంతానికి వెళ్తున్నానని చెప్పారు లాయర్ గారు. మేము కూడా మరి మేనమామ అయ్యాం కదా, దాన్ని మోసాం కదా మరి.
అవును, మేనమ్మ మోసారు కదా అని చూసాం ఒకసారి మళ్ళీ.
నేను ఆనందపడ్డాను, ఆశ్చర్యపడ్డాను. అంటే ఈ రోజుల్లో అంతా మళ్ళీ చూద్దాం అనేవాళ్ళే కానీ సేమ్ ఇయర్లో రిజల్ట్ అంటే
సేమ్ ఇయర్. నాకు ఇద్దరు అబ్బాయిలు కదా,
అవును. పోనీ ముందు డైలీ అయిపోద్ది.
డైలీ ఇల్లు వచ్చేస్తా 10 నిమిషాలు.
మరి ఫోటో తీసావా? ఫోటో తీ. కృష్ణ గారు పంపిద్దాం ఈ లోపల. అమ్మ రండి రండి
రండి, మీరు కూడా రండి.
దిగండి సార్. రండి రండి.
సార్, ఒక లుక్ కృష్ణ గారు పంపిద్దాం సరదాగా. నిన్నే చెప్పాను, చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ వచ్చాం. అసలు వదా నాగార్జున అంటే అహోబిలం వెళ్తున్నారా ముందు చెప్పచ్చు కదా, అది ఇది అన్నారు. లేదు సార్, కాస్త ప్రోగ్రామ్ చేంజ్.
రండి మీరు. ఆవిడ స్నేహితురాలు, ఈ అబ్బాయి, ఈవిడేమో మన Finance department secretary.
అమ్మ. ఆహాహా. అదే. అమ్మ అమ్మ భాగ్యనగరం.
బాగిన
ఎంతో భాగ్యం ఉంటే కదా.
10 నిమిషాలు తొందరగా వచ్చేస్తాం.
అలాగే సార్, ప్రశాంతంగా రండి.
మీరు అక్కడ కిందకు వచ్చిన ఫోన్ చేస్తాను.
కింద ఇంకా చాలా పెత్తనాలు చేయాలి.
మా ఇంటికి వచ్చిన తర్వాత
కాదు, మీరు కిందకి రాగానే రింగ్ చేయని చెప్తాను, ఏం కాదు. ఎందుకంటే బోల్డెన్ ఫోటోలు గొడవ గోష్ఠి ఉంటుంది.
రండి.
నీ పేరు నాన్న? అక్షర్. అబ్బా ఎంత మంచి పేరే తెలుసా. నీ పేరు భగవద్గీతలో ఉందని, అకారాణం అక్షరోస్తుంది కదా,
తెలుసు. అక్షరాయ నమః అని కూడా విష్ణు సహస్రనామంలో కూడా ఉంది.
అది కూడా ఉంది కదా. ఇప్పటిదాకా పైన లెక్చర్ దాని మీద ఇచ్చాను,
అబ్బా
దాదాపు 10 నిమిషాలు. ఎందుకు ఇచ్చాను అడగండి. ఆ పూలు కొట్టోడిని ఏం పేరు అని అడిగాను, అబ్దుల్లా.
అంతే కదా సార్, అవి వాళ్ళు అట్లాంటి పేర్లు
ఇక్కడ ఏమవుతుందంటే అయ్యా అయ్యా వినండి వినండి, ఇది ఇక్కడ మన ఆడికి ఎవరు వాడికి వీడికి సబ్లెట్ అనమాట.
ఇది అహోబిలం కదా. పాట ఎవరు డబ్బులు ఇస్తే అడిగి ఇచ్చాడు.
సబ్లెట్ టూలెట్ సబ్లెట్ సార్.
వీడు ఇచ్చినోడు వీడు కాదు, తీసుకున్నాడు వేరే, వాడికి వీడు మళ్ళీ 10 ఆ వేరే.
వేరే ఎక్కడి నుంచి వచ్చింది? వేరే సరే, వేరే ఎక్కడి నుంచి వచ్చింది కదా.
అదే అదే అది నిర్మూలిస్తున్నాం ఇప్పుడు, అది కూడా అవుతుంది
కదా అబ్దుల్లాకి అహోబిలంలో పని ఏంటి, అది టైటిల్ కదా.
12. అది అదే
మసీదులో ఏ హిందూ కూడు దొరకదు, ఏ చర్చిలో ఉపాధి దొరకదు.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు కాదండి, గత 40 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ తులసి పూలు అమ్మే
Why not?
నిలబడి పక్కన
వాళ్ళందరూ ముస్లిమ్సే, కింద పైన కూడా.
దగ్గర నిలబడి.
వాళ్ళు శ్రద్ధగా,
హైదరాబాద్లో కూడా అంతే సార్. అసలు
ఎవరి దోషం?
అలా కాదు, తులసి గార్డెన్ పెంచి టెంపుల్ నుంచి లేదు, వాళ్ళు పెంచి ఇక్కడ అమ్ముతున్నారు.
మన
అది పరిస్థితి.
ఎవరి చేతగా అంటారు?
అది శ్రద్ధగా మేనేజ్మెంట్.
ఎవరి చేతగా అంటారు?
రెండు రెండు తొందరగా అవుతాను అయ్యా, వినండి వినండి,
ఐదు తులసిలు, ఐదు రకాల తులసిలు ఉన్నాయని వాళ్ళు చెప్తే మనకు తెలుస్తుంది అంట.
మనం మారదాం
స్వామి
మారదు.
మారదాం మారదాం, మాట్లాడదాం.
10 నిమిషాలు తొందరగా వస్తున్నారా?
చేయండి సార్, మీరు హ్యాపీగా ఇల్లు వచ్చి. ఏంటన్నా వెళ్దాం? నా ఈ పిల్లోడు నమో నారసింహ.
మీ స్పీచ్ వీడియోస్ అన్నీ చూసాను చాలా
తల్లి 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 తల్లి. యాక్చువల్లీ ఇప్పుడు కూడా పైన ఓ 2-3 స్పీచ్లు ఇచ్చే వచ్చాను, వాడిగా వేడిగా తీయగా కూడా. మనం మన దేవాలయాలను గట్టిగా పెట్టుకోవాలి, మన దేహాల్ని కూడా గట్టిగా పెట్టుకోవాలి. అప్పుడే ఈ దేశం ధర్మం సంస్కృతి ఉంటుంది. లేకపోతే పిశాచాలు పరివేష్టితం అయిపోతాయి. చూశారుగా బంగ్లాదేశ్లో ఏమైందో. కాబట్టి మనం బలంగా ఉండడం అంటే డబ్బు బాగా సంపాదించండి, పేరు సంపాదించండి, పదవి సంపాదించండి, ఫిజికల్ మెంటల్ స్పిరిచువల్ స్ట్రెంగ్త్ సంపాదించండి. లేకపోతే మీరు ఏ పిల్లల కోసం మీరు కష్టపడుతున్నారో అదంతా రెప్పపాట్లో కోల్పోతారు.
హలో సార్, Hello sir.
బలం బలం ఏం చెప్పారు స్వామి వివేకానంద? బలమే జీవనం, బలహీనతే మరణం. అందుకని బలంగా ఉండండి. 6 రకాల బలాలు అందరూ ప్రతిజ్ఞ చేయండి. ఈ భారతదేశంలో ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ పుణ్యభూమిలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ బలములు పొంది నా దేశం కోసం, నా ధర్మం కోసం, నా సంస్కృతి కోసం సదా వినియోగిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. అహోబల లక్ష్మీ నరసింహదేవ భగవానికి. అమ్మ, బెంగళూరులో మార్చిలో డేట్ ఫిక్స్ అవ్వలేదు, ఆ ప్రోగ్రాంలో కలుద్దాం. అమ్మ, హరే కృష్ణ. ఒరే, ఆ బస్సు ఎక్కేయండి.